సో మొత్తానికి ROHITSHARMA బ్రాంకో టెస్ట్ అయితే పాస్ అయ్యాడు. ఇక మిగిలింది అసలు పరీక్ష తనకి ముందుంది. అసలు పరీక్ష ఏంటి? ఆల్రెడీ పరీక్ష అయిపోయింది కదా అని అనుకోవచ్చు మనము. కానీ తన ఫామ్ని ప్రూవ్ చేసుకోవడము, వరల్డ్ కప్ వరకు కొనసాగటము, 2027 ప్రపంచ కప్ వరకు కొనసాగాలంటే తను ఫామ్ని ప్రూవ్ చేసుకోవాలంటుంది. మరి అది కూడా వరల్డ్ కప్కి ముందు అసలు ఏం మ్యాచ్లు ఉన్నాయి, వన్డే మ్యాచ్లు ఎన్ని ఉన్నాయి, ఇవి ఒకసారి కనుక మనం చూసినట్టయితే అక్టోబర్లో ఆస్ట్రేలియా టూర్ ఉంది, మనందరికీ ఆల్మోస్ట్ తెలుసు అది. 3 వన్డే మ్యాచ్లు ఉన్నాయి ఆస్ట్రేలియాతో. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో ఉన్నాయి 3 వన్డే మ్యాచ్లు ఇండియాలో, మళ్ళీ న్యూజిలాండ్తో ఉన్నాయి. ఈ మొత్తం 9 మ్యాచ్లు ఉన్నాయి. మరి న్యూజిలాండ్తో మ్యాచెస్ ఎప్పుడు ఉన్నాయి అంటే జనవరిలో ఉన్నాయి, నెక్స్ట్ జనవరిలో 2026 జనవరిలో. దానికంటే ముందు నవంబర్ డిసెంబర్లో సౌత్ ఆఫ్రికాతో ఉన్నాయి, అక్టోబర్లో ఆస్ట్రేలియాతో. అంటే వరుసగా ఒకసారి అక్టోబర్ స్టార్ట్ అయిందంటే అక్టోబర్లో ఆస్ట్రేలియాతో 3 వన్డేలు, తర్వాత నవంబర్లో సౌత్ ఆఫ్రికాతో, నవంబర్ డిసెంబర్ సీజన్లో సౌత్ ఆఫ్రికాతో 3 వన్డేలు, తర్వాత జనవరిలో న్యూజిలాండ్తో 3 వన్డేలు. రోహిత్‌శ‌ర్మ అండ్ విరాట్ కోహ్లీకి పర్ఫెక్ట్ ఫేర్వెల్ ఏదైనా ఉంది అనుకుంటే అది వరల్డ్ కప్ తర్వాతనే. లాస్ట్ టైం మనం చూసాము, వరల్డ్ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయారు, ఆల్మోస్ట్ గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోయారు. మరి ఈసారి వరల్డ్ కప్ గెలవాలి అంటే ఈ ఇద్దరికి ROHITSHARMA and VIRATKOHLI world cup గెలిచి ఒక పర్ఫెక్ట్ ఫేర్వెల్ని వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకుంటారా? అంటే కంట్రీకి ఒక వరల్డ్ కప్ అందించి నిష్క్రమించడము అంటే రిటైర్ అవ్వడం అనేది చాలా ఒక గొప్ప ఫీల్ ఉంటుంది. మరి అట్లాంటి ఫీల్ కోసము రోకో వెయిట్ చేస్తున్నారా? మరి రోహిత్ శర్మదైతే బ్రాంకో టెస్ట్ పాస్ అయ్యాడు, ఇక విరాట్ కోహ్లీదే మిగిలింది. శ్రీలంకతో ఒక 3 మ్యాచ్లు ఏమో ఆడారు, ఇంగ్లాండ్తో కూడా 3 మ్యాచ్లు ఆడారు. ఇంగ్లాండ్ ఇండియా టూర్కి వచ్చింది కదా, అప్పుడు ఒక 3 ఓడిఐస్ ఆడారు. 10 మ్యాచ్ల్లో కనుక చూస్తే విరాట్ కోహ్లీ కూడా 2 హాఫ్ సెంచరీలు 1 సెంచరీ చేశాడు. రోహిత్‌శ‌ర్మ కూడా 2 హాఫ్ సెంచరీలు 1 సెంచరీ ఉంది. సో వీళ్ళ ఫామ్ అయితే ప్రూవ్ చేసుకుంటున్నారు. సో అది ఇంకొంచెం బెటర్మెంట్గా కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరి ఆస్ట్రేలియా కండిషన్స్లో ఎట్లా ఆడతారు? మరి కుర్రాళ్ళ నుంచి అవతల వైపు పోటీ ఉంది, అంటే వెయిటింగ్ లిస్ట్లో చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ కాదని ఈ సీనియర్లు కంటిన్యూ అవ్వాలంటే ఫామ్ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా డెఫినెట్గా ఈసారి వరల్డ్ కప్ గెలిచే రిటైర్మెంట్ ప్రకటిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఎవరి చేతుల్లో కూడా లేదు. విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మను రిటైర్ అవ్వు అని చెప్పటము ఎవరికి సంబంధించిన విషయం కాదు. కానీ ఈ T20I కానీ టెస్టుల్లో కానీ, ముఖ్యంగా టెస్టుల్లో కనుక చూస్తే టెస్టుల నుంచి వాళ్ళు రిటైర్మెంట్ పలకడానికి బీసీసీఐ పెద్దలే కారణమని చాలా మందికి తెలుసు, చాలా మంది అనుకుంటున్నారు కూడా. ఎందుకంటే ఆల్రెడీ యంగ్స్టర్స్ ఉన్నారు, మేము యంగ్స్టర్ని టీంని బిల్డ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి మీరు తప్పుకోండి అని ఒత్తిడి తెచ్చినట్టుగానే మనకు కథనాలు తెలిసాయి. సో ఇద్దరు కొద్ది రోజుల గ్యాప్లోనే రిటైర్మెంట్ ప్రకటించడం కూడా మరి బీసీసీఐ వీళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చింది అన్నదైతే చాలా మందికి తెలుసు. సో మరి అట్లాంటి ప్రెషర్ ఏమైనా ఓడిఐ వరల్డ్ కప్ కి ముందు తీసుకొస్తారా? ఒకవేళ ఆస్ట్రేలియా టూర్లో కనుక వీళ్ళ పర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకొని అలా ప్రెషర్ తీసుకొచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా? ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశమే. సో కాబట్టి రోహిత్‌శర్మ అండ్ VIRATKOHLI ఫిట్నెస్ ను ప్రూవ్ చేసుకుంటారు. ఎట్లాగో రోహిత్‌శర్మ చేసుకున్నాడు, VIRATKOHLI కూడా పెద్ద విషయం ఏం కాదు. కానీ వాళ్ళకున్న పెద్ద టాస్క్ ఏంటంటే ఆస్ట్రేలియాలో ఆడబోయే 3 వన్డేల్లో గనక వీళ్ళు బాగా పర్ఫామ్ చేస్తే ఆ తర్వాత మిగిలినవి ఇండియాలోనే ఉన్నాయి. న్యూజిలాండ్తో కూడా ఆడాలి, సౌత్ ఆఫ్రికాతో కూడా ఇండియాలోనే ఆడాలి. కాబట్టి అప్పుడు పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. ఇండియాలో వీళ్ళకి కొట్టిన పిండే. ఎందుకు అంటే ఆల్రెడీ రోహిత్‌శర్మ 273 వన్డేలు ఆడాడు, VIRATKOHLI 300కు పైగా వన్డేలు ఆడాడు. సో ఇద్దరికి కూడా చాలా చాలా హ్యూజ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఇద్దరికి. సో మరి ఈ ఇద్దరితో కలిసి యంగ్స్టర్స్ ఆడటం వల్ల అది కూడా వాళ్ళకు చాలా బెనిఫిట్ అవుతుంది. వరల్డ్ కప్ వరకు అయితే కంటిన్యూ అవ్వాలని అయితే నేను అనుకుంటున్నాను. మరి రోహిత్‌శర్మ అండ్ VIRATKOHLI వరల్డ్ కప్ వరకు కంటిన్యూ అవుతారా? మీరేమంటారు?